నిత్యం పూజలు అందుకుంటూ కోరిన కోరికలు తీర్చే దేవుడుగా ఉత్తరాంధ్ర ప్రజలు కొలిచే సింహాచలం సింహాద్రి అప్పన్న చందనోత్సవం వేడుకతో భక్తులకు నిజరూప దర్శనం కల్పిస్తూ ఉంటారు. నిజరూప దర్శనం కోసం రాష్ట్ర నలుమూలల నుండి లక్షలాది మంది భక్తులు వస్తుంటారు. కన్నుల పండుగగా జరగాల్సిన చందనోత్సవంలో 300 రూపాయల క్యూ లైన్లో గోడ కూలి 7 ప్రాణాలు కోల్పోవడం తీవ్ర విచారం కలిగిస్తోంది. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని సాక్షాత్తు సింహలేశుని పవిత్ర ప్రాంగణంలో అనునిత్యం జరుగుతున్న అవినీతి బాగోతాలపై దృష్టి పెట్టాలని పలువురు కోరుతున్నారు. జరిగిన ఇంత ఘోర సంఘటనకు మూలాలు కనుగొనడంతో పాటు కొండపైన కింద జరుగుతున్న ఎన్నెన్నో అక్రమాల కథలు వెలికితీయాల్సిన అవసరం ఉంది. సింహాచలం దేవస్థానంలో జరుగుతున్న ఎన్నో నిర్మాణాల్లో ఎంతో కాలంగా అవినీతి తిష్టవేసుకుని ఉన్నా పట్టించుకునే నాదుడే లేదని టాక్. ఇక్కడి ఇంజనీరింగ్ సిబ్బంది కాంట్రాక్టులతో లాలూచి పడి నిర్మాణాల నాణ్యతకు ఏనాడో తిలోదకాలు ఇచ్చేశారన్న కూడా పెద్ద ఆరోపణ. ఉన్నతాధికారులకు కూడా ముడుపుల్లో వాటాలు అందుతున్నందున వారు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారన్నది ఇంకా పెద్ద ఆరోపణ. నిజమెంతో తెలియదు కానీ 8 మంది ప్రాణాలు, భక్తులు నిండు ప్రాణాలు కోల్పోయారు. దీంతో కళ్యాణ మండపాలు, క్యూ కాంప్లెక్స్లు, వసతి భవనాలు అన్ని నిర్మాణాల్లోనూ నాణ్యతా లోపాలున్నాయని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. గోపురాల్లో కూడా అవినీతి కాపురాలున్నాయని విమర్శ. ఇలాంటి ఆరోపణలపై ఏ ప్రభుత్వమూ ఇంతవరకు దృష్టి పెట్టలేదు. అసలు ప్రభుత్వాలు సైతం సొంత పార్టీల నాయకులకు, కాంట్రాక్టర్లకు వత్తాసు పలుకుతున్నాయనే ఆరోపణలొస్తున్నాయి.
తో కూడిన వర్షం పడడంతో ఈ పక్కనే గోడ పక్కనే ఉన్న మట్టి ఒక్కసారిగా గోడపై.
మహాపుణ్యక్షేత్రంలో మహాపర్వదినంగా భావించే చందనోత్సవం రోజు ఇంత పెద్ద దుర్ఘటన జరిగి 7 నిండు ప్రాణాలు బలైపోయాయి. సింహాచలం చరిత్రలో ఎప్పుడు కూడా జరగని ఘటనతో కూటమి ప్రభుత్వం పరువు పోతున్న ఈ దశలో కూడా ఇంకా సర్కార్లోని పెద్దలు ఉదాసీనంగా వ్యవహరిస్తే అది ఆమోదయోగ్యం కాదు. సింహాచలం దేవస్థానం ఆధ్వర్యంలో జరిగిన నిర్మాణాలు కొన్నింటిపై ఖచ్చితంగా సమగ్ర విచారణ జరపాల్సిన అవసరం ఉంది. అందుకు ఇదే సరైన అదను. నిర్మాణాలపై ఇతర శాఖల ఇంజనీరింగ్ నిపుణులతో థర్డ్ పార్టీ విచారణ జరిపితే అవినీతి అవకతవకలన్నీ బయటపడతాయి. ప్రభుత్వం ఆ దిశగా తక్షణమే స్పందించాల్సి ఉంది. ఇప్పటికీ కూడా ప్రభుత్వం స్వంత పార్టీ కోసం పాకులాడుతూ అధికారులను పదవి నుంచి తొలగించి వదులుకోవడం కాకుండా కఠినంగా చర్యలు తీసుకుని తగు జాగ్రత్తలతో భక్తుల నమ్మకాన్ని నిలపాల్సిన అవసరం ప్రభుత్వంపై ఉంది.
ఏదేమైనా ఆత్రంగా నిర్మించిన గోడ వలన 7 నిండు ప్రాణాలు పోయాయి. అధికారుల నిర్లక్ష్యం, కాంట్రాక్టర్ అవినీతితో పోయిన ప్రాణాలు తిరిగివ్వలేరు. ప్రభుత్వం ఇప్పటికైనా మానవత్వంతో వ్యవహరించి లక్షలాది మంది హాజరయ్యే పండుగలు, వేడుకల్లో ఎటువంటి అవకతవకలు జరగకుండా, నిర్లక్ష్యానికి తావు లేకుండా, రాజకీయ నాయకులకు సంబంధం లేకుండా సమర్థులైన అధికారులకు బాధ్యతలు అప్పగించి ప్రజల ప్రాణాలకు రక్షణ కల్పించాలి. రైట్, ఇక ఇదే అంశంపై సూర్యప్రకాష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు.
విశాఖపట్నం సింహాచలం దేవస్థానం పుణ్యక్షేత్రంలో రాజకీయంగా, అధికార పక్షంగా, స్థానికంగా ఈ యొక్క ఎవరిపైన ఎవరు నిందలు వేసుకుంటున్నా వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు చాడీలు చెప్పుకుంటున్నా వీటన్నింటికి నిండు ప్రాణాలు, 7 నిండు ప్రాణాలు బలి కావడం అయితే భక్తులందరిలో కూడా ఆవేదన అయితే వ్యక్తమవుతుంది. సింహాచల దేవస్థానానికి నిత్యం చాలా మంది భక్తులు వస్తుంటారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎలా అయితే ఏ విధంగా అయితే వెళ్తుంటారో ఉత్తరాంధ్ర ప్రాంతంలో సింహాచల దేవస్థానానికి కూడా అదే విధంగా ఉత్తరాంధ్ర వాసులతో పాటు తూర్పు గోదావరి వస్తూ ఉంటారు. ముఖ్యంగా ఒడిశా ప్రాంత వాసులైతే సింహాచల దేవస్థానానికి వచ్చి స్వామివారిని దర్శించుకోవడం అయితే జరుగుతుంటుంది. అటువంటి స్వామివారిని దర్శించుకోవడంతో అయితే తీవ్రంగా కలిసివేసింది. చందనోత్సవంకి వచ్చిన భక్తులకి కావాల్సిన మౌలిక సదుపాయాల కల్పనలో అలానే వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లలో అన్ని కూడా ఘనంగా నిర్వహించామనే విషయాన్ని అయితే జిల్లా యంత్రాంగంతో పాటు దేవస్థాన అధికారులతో పాటు ప్రభుత్వం కూడా మనకు చెప్పుకుంటూ వచ్చింది. పూర్తిగా అయితే అవినీతి కోణం అయితే బయటపడిందనే విషయం అయితే మనకు తేటతెల్లమవుతుంది. ముఖ్యంగా ఆ గోడ కూలడం అయితే దానిపైన 7 మంది చనిపోవడం అయితే తీవ్రంగా ఆవేదన కలిసి వస్తుంది. స్వామివారి నిజ దర్శించుకోవడానికి వచ్చే వాళ్ళు ఒక్కసారిగా ఆ యొక్క ఘటన జరగడంతో అందరి యొక్క మనసులు కూడా కలిసివేసింది. ఒక్క వర్షానికే గోడ కూలిపోయిందంటే ఎంత అసలు ఇంజనీరింగ్ వ్యవస్థపై ఈ రోజు కమిటీ, త్రిసభ్య కమిటీ వచ్చి విచారణ చేయడం కాదు, గతంలోనే ఈ యొక్క పరిశీలనలు చేసుకుంటూ స్థానికంగా అక్కడ ఏర్పాట్లన్నింటినీ కూడా పరిశీలించాల్సిన అధికారులు పరిశీలన చేయడంలో విఫలమయ్యారని అయితే ఆ యొక్క ప్రాంతంలో నిత్యం ఎప్పటికప్పుడు భక్తులు వస్తుంటారు. అటువంటి భక్తులు వస్తారన్నప్పుడు చందనోత్సవానికి లక్షలాది మంది భక్తులు వస్తారని తెలుసుకున్నప్పుడు కూడా కలెక్టర్ దాన్ని పరిశీలించాల్సిన అవసరం అయితే ఉంది. అలానే 5గురు కమిటీతో చందనోత్సవానికి మంత్రులు అయితే ఏర్పాటు చేశారు. 80,000 మంది అయితే క్యూ లైన్ లో వెళ్తారు. ఆ యొక్క ఒక్క 300 రూపాయల క్యూ లైన్ లోనే 80,000 మంది వెళ్లే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించి మొట్టమొదటిగానే ఉన్న ఆ యొక్క గోడ కూలిపోవడం అయితే చాలా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఈ యొక్క ఘటనకు కారకులు ఎవరు? రాజకీయ నాయకుల, అలానే జిల్లా యంత్రాంగమా, దేవాదాయ శాఖ ఆలయ సిబ్బంది అనేది అయితే విచారణ అయితే తేటతెల్లమవుతుంది. ఎవరేదైనా సరే హిందువుల యొక్క మనోభావాలు గతంలో తిరుమలలో జరిగిన అవినీతి కుంభకోణాలు ఏ విధంగా అయితే బయటకు వచ్చాయో ఇక్కడ సింహాచలంలో కూడా అదే విధంగా అవినీతి కుంభకోణాలు అత్యధికంగా ఉన్నాయి. సింహాచల దేవస్థాన భూములు ఇప్పటికే అన్యక్రాంతం అవుతున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. స్థానికంగా లోపల జరిగే కాంట్రాక్ట్ విధానాలు కూడా రాజకీయ నాయకులు, గత పాలకులు కావచ్చు, నేటి పాలకులు కావచ్చు, అధికార ప్రతిపక్షాలు పూర్తిగా వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు అభియోగాలు పంపుకుంటున్నారే తప్ప అక్కడ ప్రస్తుతానికైతే ఎవరు కూడా ఏర్పాట్లు చేసే విషయంలో కానీ చేసే పటిష్టమైన కట్టడాలను అయితే చేయకపోవడంతో భక్తులందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. ఇదే విధంగా జరిగితే స్థానికంగా హిందువుల మనోభావాలు మరింత దెబ్బతింటాయి. ఇప్పటికైనా అధికార పక్షమైన కూటమి ప్రభుత్వం ఎప్పటికైనా చర్యలు తీసుకొని వాళ్ళపైన తగు చర్యలు ఈవో పరిశీలించాల్సిన గోడ 4 రోజులు ముందు కట్టడాన్ని ఈవో అయితే ఖండించాలి. లేదా ఒకవేళ తప్పని పరిస్థితుల్లో గోడ కట్టడంతో అక్కడ బారిగేట్స్ ఏర్పాటు చేసి అక్కడికి వెళ్ళడానికి అయితే అనుమతి లేకుండా చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. కానీ అటువంటి చేయకుండా పూర్తిగా వివిఐపి టికెట్ల కోసం, వివిఐపి పాసుల కోసం అయితే పనిచేశారనే ఆరోపణలు అయితే ఎదుర్కొంటున్నారు. దీనిపైన సమగ్ర విచారణ జరిపి 72 గంటల్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయితే ఈ యొక్క విచారణ చేయాలని చెప్పారు. విచారణ చేసి అక్కడికి వదిలేయకుండా ఎవరెవరైతే దీని బాధితులు ఉన్నారో వాళ్ళ పైన బాధ్యులు ఎవరున్నారో వాళ్ళందరినీ కూడా తక్షణమే కఠిన చర్యలు తీసుకొని బాధితులకు అండగా ఉండి హిందువుల మనోభావాలను కాపాడాల్సిందిగా ప్రజలందరూ కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ ప్రసాద్ తో సూర్యప్రకాష్.